మనమంతా చూస్తున్నాం ఎప్పుడో ఎప్పుడని ఎదురు చూస్తున్నాం మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామకృష్ణ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే వర్తాల పిల్లలు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జా నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవం పెట్టిది అది దుభు దుభుక్షాకరమైన నీ సంభావం పెట్టిది అది కుమార గుడ్డిదేవి నీదే కులము అంత్య గాక ఈ ఓలగురువైన వశిష్టుడు దవకి వేషఎగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమ జాతి कन्याగుอรุณధతి యందు శక్తిని ఆ మత్స్యగని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిలపిత పితామహి అంబికతో నా తండ్రిని పిల పితామహి అంబాదికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాన శరుడని మీ అందరితో కీర్తించబడుతున్నా ఈ విధుల దేవుని బాట చెప్పితే ఏమయ్యా భారత చక్రవర్తి ప్రధాన్యమతో శంకరమయిన మా గురువంశము ఏనాడ కులహరమయినో ఆనమే కులమో కులవేనో యద్ధవాలనన కులమో తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగులో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా త్వరలో అందిద్దాం సార్ తర్వాత మరొక ఏకపాత్ర పాత్ర అభినయం మంత్రి మరియు సిద్ధంగా ఉన్నారు పల్లాటి వీరుడిగా బాలుడిగా పేరు పొందిన బ్రహ్మన్న కుమారుడిగా సౌర్య వీర ప్రతాపాలతో మరి తెలుగు వారందరినీ తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు అమాచునిగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల వర్ధ్యాలు గౌరవనీయులు శ్రీ రంగేశ్ గారు బాలచంద్రుడు ఏకపాత్ర అభినయంతో తదుపరి మనము రాబోతున్నారు ఒక్కసారి గట్టిగా కర్దాల పల్లెతో పాటమంటారు అదే రణభేని ఈ కులా కలికి ఈ మారల హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్వసించబడి ప్రపంచ సౌఖ్యానికి ఆవల విసిరివేయబడిన జుట్టి భాగాల పాటి కారడివిలో ఆలవిల్లి నాగమనే నిన్ను నలగామరాజు అనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేను తీసి అండ చేసుకుని అమోధ్య పదకపోతే చరిత్ర ఉండేది కాదే అఖండ పులనాటి సేవ ఖండ ఖండాలుగా నలకబడే అర్థ కలహాలతో రొమ్ము పోయేది కాదే గుతుకుని పోయేది కాదు అలు పన్నది లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పర్యలు శ్రీ కందుకేష్ గారికి ఒక్కసారి గట్టిగా తర్వాత మన ముందుకి రాబోతున్నారు సమయం సందర్భం లేని ఎన్ని ఈశ్వరరావు గారు సుందరపు విజయ్ కుమార్ గారు శాసనసభ్యుల బృందం ఒకసారి కర్తలు త్వరలతో వారిని ఆహ్వానిద్దాం